Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ కిరణ్ కుమార్ గారు, కిరణ్ కుమార్ గారు, కిరణ్ కుమార్ గారు.
సీఎం రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయారు నటుడు, యాంకర్ బాలాదిత్య.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
హైదరాబాద్లో జరిగిన వరల్డ్ తెలుగు ఫెడరేషన్ సదస్సు ఆఖరి రోజు సీఎం రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా ఆ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రిని ఆహ్వానించేటప్పుడు చిన్న పొరపాటు చేశారు యాంకర్గా ఉన్న బాలాదిత్య. తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి అనబోయి పొరపాటున తెలంగాణ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ అన్నారు.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ కిరణ్ కుమార్ గారు, కిరణ్ కుమార్ గారు, కిరణ్ కుమార్ గారు.
తర్వాత ఆ పొరపాటును గ్రహించి క్షమాపణలు చెప్పి రేవంత్ రెడ్డిని సాదరంగా ఆహ్వానించారు. అయితే ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. పుష్ప ఈవెంట్లో రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయినందుకే Allu Arjun ను అరెస్ట్ చేశారని, ఇప్పుడు నెక్స్ట్ అరెస్ట్ అయ్యేది బాలాదిత్యనేనంటూ పోస్టులు తెగ వైరల్ చేస్తున్నారు.
మన ప్రియతమ నాయకులు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ కిరణ్ కుమార్ గారు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
క్షమించాలి. మన ప్రియతమ నాయకులు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు. క్షమించాలి. మన ప్రియతమ నాయకులు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు.